గత వారం రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో మనం బాగా మినిమం టెంపరేచర్స్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా ఉండి కోల్డ్ వేవ్ లాంటి పరిస్థితులు కూడా చూస్తున్నాము. ముఖ్యంగా మనకి నార్త్ తెలంగాణ ప్రాంతంలో లోయెస్ట్ టెంపరేచర్స్ రికార్డ్ అవుతున్నాయి. దీనికి కారణం మనకి ఈ విండ్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయ్యి మనకి ఈ నైరుతి ఋతుపవనాల తర్వాత విండ్ ప్యాటర్న్ అనేది చేంజ్ అయ్యి మనకి నార్త్ నార్త్ మనకి విండ్ ప్యాటర్న్ చేంజ్ అయ్యి ఇటు ఉత్తర తెలంగాణ అలాగే ఉత్తర భారతదేశం నుంచి చల్లని గాలులు రావటము, దానికి తోడు మనకి క్లౌడ్స్ లేని లేకుండా ఉండడం వల్ల మనకి బాగా కూలింగ్ అనేది ఎక్కువ, ఈ రేడియేషనల్ కూలింగ్ వల్ల పగటిపూట టెంపరేచర్లు కూడా తక్కువ ఉండటం వల్ల ఈ రాత్రి టెంపరేచర్లు బాగా పడిపోవటం అనేది జరుగుతుంది. దీనివల్ల మనకి ఉత్తర తెలంగాణ ప్రాంతంలో సాధారణ నుంచి ఐదు నుంచి ఏడు డిగ్రీల వరకు కూడా టెంపరేచర్లు పడిపోవడం జరిగింది. అలాగే పది డిగ్రీల కంటా బిలో వెళ్ళిపోయి నైన్ నుంచి ఎయిట్ డిగ్రీస్ వరకు కూడా ఆదిలాబాద్, కొమరం భీం జిల్లాల ప్రాంతంలో రికార్డ్ అవుతోంది. సో మనము దీన్ని దృష్టిలో పెట్టుకుని నిన్న ఈ రోజు కూడా ఉత్తర తెలంగాణలో అలాగే పశ్చిమ తెలంగాణలోని కొన్ని జిల్లాలకి cold wave warning ఇవ్వడం జరిగింది. రేపు కూడా ఇప్పుడు మనకి ఈ ఆదిలాబాద్, కొమరం భీము, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి ప్రాంతంలో ఈ రాత్రి టెంపరేచర్లు అనేవి పది డిగ్రీల కంటా లో కిందకి వెళ్లే అవకాశం ఉంది. తెలంగాణలోని మిగిలిన అన్ని జిల్లాల్లోనూ కూడా పదకొండు నుంచి పదిహేను డిగ్రీల వరకు ఇంచుమించు టెంపరేచర్లు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఇదే సిచ్యుయేషను మరొక రెండు రోజులు కొనసాగిన తర్వాత మూడో రోజు నుంచి ఈ కనిష్ట టెంపరేచర్లు, మినిమం టెంపరేచర్స్ అనేవి కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది. దీనికి కారణం ప్రస్తుతం ఉన్న విండ్ ప్యాటర్న్ మనకి నార్త్, నార్త్ ఈస్ట్ అంటే ఉత్తర ఈశాన్య దిశల నుంచి కాకుండా తూర్పు అలాగే ఆగ్నేయ దిశల నుంచి వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల కొంచెం తేమగాలు తెలంగాణ రాష్ట్రంలోకి ప్రవేశించి మనకి కొద్దిగా క్లౌడీనెస్ కూడా వస్తుంది. ఈ తేమగాలు, క్లౌడీనెస్ వల్ల ముఖ్యంగా రాత్రి టెంపరేచర్లు అనేవి పెరగడం జరుగుతుంది. సో ఈ రోజు నుంచి రెండు రోజుల తర్వాత మనకి ఈ రాత్రి టెంపరేచర్లు రెండు నుంచి మూడు డిగ్రీలు పెరిగి ఒక నాలుగైదు రోజుల తర్వాత మనకి మళ్లీ సాధారణ రాత్రి టెంపరేచర్లు అంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది డిగ్రీల వరకు చేరుకునే అవకాశం ఉంది.